Lights off.
Sir, నా కళ్ళకేం కనపట్లేదు సార్.
దెబ్బలు తినడానికి కళ్ళెందుకు, ఒళ్ళు చాలు. బురకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే. చెప్పు, మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా?
ఉంది సార్.
<laughs> వెరీ గుడ్, నీ నిజాయితీ నాకు నచ్చింది. సంబంధం ఏమిటి?
సార్, నేను ఐఎస్ఐ మార్క్ వస్తువులు తప్ప వేరే వస్తువులు కొనను సార్. ఆ మార్కుటే క్వాలిటీ గ్యారంటీ.
చెయ్, సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు, పాకిస్తాన్ ఐఎస్ఐ.
మీరు షాక్ ఇస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్, ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ.
అచ్చా, నువ్వు మామూలుగా చెప్పవురా, నీ కోటింగ్ ఇవ్వాల్సిందే.
కొట్టారా సార్?
ఏ పోనీ నువ్వు కొడతావా?
సార్, యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటరేమో.
ఆహా, పోలీసోడు బుద్ధులు వచ్చాయట్రా నీకు. సరే కొట్టు, కొట్టరా.
ఎవరి సార్?
పక్క సెల్లో దగులుబాజీ ఉన్నాడు. వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాణ్ణి.
సార్
అదిరా, నీలో ఇప్పుడు ఎఫ్టీవీ చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు.
రెచ్చిపోతాను.
ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళాక రెచ్చిపో. అదే పార్టీ.
చెట్టు కొట్టగా పాలు కారగా చిన్న పట్నం చూపించి చూపించి.
ఫ్యాంటాస్టిక్. నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావా?
మీకేమైనా చత్వారమా?
ఓ కానిస్టేబుల్, గురుగారిని తీసుకెళ్ళు.
ఆహా.
అబ్బా,
ఎరగొట్టేసాడంటే
వాడెవడండి చెప్పుకోలేని చోటల్లో కొట్టేశాడు.
నీకు కూడా వాడిని పీకాలనుందా?
ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి.
పార్టీ అడిగితే ఏం కాదంటని చెప్పు.
మీరు నాకు చాలా బాగా నచ్చేశారండి.
నువ్వు నాకు నచ్చావయ్యా, అందుకేగా తీసుకో.
కానీ వాడే నాకు నచ్చలేదండి.
లే, విరగ్గొట్టు, విజృంభించు. పార్టీ పడుకుంది, పగ తీర్చుకో.
రే దున్నపోతాడా, నన్నే కొడతారా నువ్వు? అయిపోయావు నా చేతిలో నువ్వు. అయిపోయావు.
కర్రలేంట్రా ఇలా అయిపోతున్నాయి.
పార్టీ సైలెంట్ అయిపోయిందంటే అంటే పని అయిపోయిందనమాట. కానిస్టేబుల్ పాపం వాళ్ళని బయటకు పంపించేవే.
సార్
ఏంటి మన ఇద్దరం ఒకరు కొట్టేసుకున్నావా?
అంతే కదా మరి.
అమ్మని ఆడెవడో గాని కొట్టించుకున్నాడికి కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట.
పదనయ్య, ఇక్కడుంటే కుమ్మించోడు కుమ్మకుండా మళ్ళీ కుమ్మిస్తాడు.
అమ్మో, ఇంతకీ అమ్మాయి దొరకలేదు, మనకేమో ఒళ్ళు ఓనం అయిపోయింది. ఎక్కడ దొరుకుతుందో ఏంటో.
అనయ్య అచ్చుడు.
Bye.
Good evening ladies and gentlemen. Every year లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ తరపున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతోంది. ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం. క్వశ్చన్ నెంబర్ 1, మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది?
ఎక్స్క్యూజ్ మీ, నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే, రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్.
అమ్మో,
వెల్ డన్, బ్రహ్మాండమైన జవాబు. సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది, ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుద్దినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు.
వా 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 వా. నవ్వరా?
నెక్స్ట్ క్వశ్చన్, ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా, భార్య సంపాదించడం మంచిదా?
నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి, రాత్రి భార్య సంపాదించాలి.
మేడం గారి ఉద్దేశం ఏంటంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి. భర్త ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిలోత్తమ గారి ఉద్దేశం అనమాట. ఏమండి అంతే కదా?
ఆహాహా,
అంతే అంతే.
అంతే అంతే, కరెక్ట్ గా చెప్పింది. Next question.
చివరి ప్రశ్న, ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి, కానీ తప్పదు. బెడ్రూమ్లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి?
వ్యభిచారుల.
శయనేషు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ గారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. శయనం అంటే బెడ్రూంలో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు. దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోత్తమ నిజంగా ఎంతో డేరున్న మహిళ. ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోత్తమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం.
ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. వెళ్ళి తీసుకురండి.
ఓ అవును కదా. నమస్కారం అండి, రండి.
జిందాబాద్ అనంటారా?
ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు.
పదండి.
ఈ క్యాండిడేట్ని ఎక్కడో చూసినట్టుంది.
సమస్య లేదండి, ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్, శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రామం అండి.
చాలా క్లోజ్ రేంజ్ లో చూసానయ్యా.
అంటే ఓట్లు అడుగుతాకి వెళ్ళినప్పుడు చూసుంటారేమో.
లేదు, రూమ్ లోనే.
అయితే పోలింగ్ బూత్లో చూసుంటారేమో.
ఒకసారి కల్లోకి కూడా వచ్చిందయ్యా.
ఎప్పుడు?
అసెంబ్లీలో పడుకున్నప్పుడు.
అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడండి, కొట్టుకోవడానికి టైం సరిపోవట్లేదు.
అది కరెక్టే.
అయినా ఈ అమ్మాయి
మావాడి భార్య.
నువ్వు చేసుకున్నావా?
ఏ మీరు చేసుకుంటారా?
మారుమనువా?
మార్చి మార్చి మనవాడితే తప్పులేదండి. ఆ పిల్ల ఎవరో తెలుసా?
ఒకసారి చెప్పినట్టు జ్ఞాపకం.
వాళ్ళ కింద 10,000 మంది జనం ఉన్నారు. వాళ్ళకి నీ విషయం చెప్పాను అనుకోండి.
మొత్తం ఓట్లు పోయి నీ సీటు తిరుగుద్ది.
వద్దులేవయ్యా బాబు. అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే ప్రతి వాడికి నాకు ఓటేయమని చెప్పింది అనుకో, బంపర్ మెజార్టీతో గెలిచేయచ్చు. బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకెందుకు
కదా.
పదండి, పని చూసుకుందాం.
Welcome sir.
Thank you, thank you. తీసుకోవా. ప్రియమైన సోదర పతులారా, సోదర సోదరీమణులారా, ఇక్కడ బెస్ట్ కపుల్గా ఎన్నుకోబడిన తిలోత్తమ గారు, నా సోదరి తిలోత్తమ గారు మామూలు ఆడది కాదు, లక్షల్లో ఒకరు. ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు. ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేటలు, ఆమె తీయటి అనుభవాల నుండి నీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం.
ఏంటనే మిమ్మల్ని గట్టెక్కించడానికి నేను ఊబిలో కూరుకుపోతున్నట్టున్నాను.
ఇప్పుడేమైందిరా?
అదే మరి, ఈ విషయం 4 గోడల మధ్య మన నలుగురికి తెలుసు అన్నారు. ఈ రోజు 400 మందికి తెలిసింది, రేపు ఇంకో 1000 మందికి తెలుస్తుంది. దాని తర్వాత నా రాజీకి.
ఎందుకై భయపడతావు? నా కోసం నువ్వెంత చేసావు, నేను ఊరిని వదిలిపెడతానండి.
వదిలిపెట్టద్దు, ఊరంత పోస్టర్లు అంటించండి.
రేపే నీకు రాజుకి నిశ్చితార్థం. ఆ జడ్జి గారితో మాట్లాడి నేను
ఏం సార్ జడ్జి గిజ్జి అంటున్నారు? ఇతని కేసా?
నీ నోటికి వేరే మాటలు రావా?
అదే రేపు ఉదయం జడ్జి విశ్వనాథ్ గారు ఇట్లా నాకు
ఫంక్షన్ ఉంది, చీఫ్ గెస్ట్కి వెళ్తున్నాం. అవన్నీ నీకు అవసరమా? ప్రతి దాంట్లో వెళ్ళి పెట్టేస్తున్నావు. కూర్చో.
కూర్చో.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మిస్టర్ వివేక్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్డ్ గా చెప్పింది.
సార్,
వాదోపవాదాలు విన్న తర్వాత పెళ్లి చేస్తానని జడ్జిమెంట్ ఇచ్చేశాను.
Thank you sir, thank you. Subbu నా తమ్ముళ్ళు అంటాడండి. మా ఆఫీస్లో పనిచేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకడండి.
ఓహో అవును, నిశ్చితార్థం కదా, మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా?
మా మిస్సెస్ నిశ్చితార్థానికే కాదండి, పెళ్లి కూడా రాదు.
ఏ
యా
వస్తే దొరికిపోతారు.
ఏ ఏ దేనికి దేనికని?
అదండి, ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి. మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను. అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూలిపోతుంటే చూసి మెంటలు వచ్చేసింది.
అంటే కూలేటప్పుడు ఆవిడ అక్కడే ఉందా?
కాదండి, టీవీ ముందుందండి. 1కి 10 సార్లు చూపెట్టేసరికి 11వసారి షాక్ అయ్యి మెంటలు వచ్చేసిందండి. అప్పటి నుంచి డాక్టర్లు దానికి WTC shock అని తేల్చి చెప్పేశారండి.
అయ్యో పాపం.
అనే రాను రాను మీకు అబద్ధం చెప్పడం మాతృభాష అయిపోయింది.
తమ్ముడు కొంచెం మంచిది కావాలి.
ఇది బెస్ట్.
అమ్మా కొంచెం మంచిది అందుకోండి.
కమాన్ ఎక్కమ్మా, ఎక్కు, ముందు జీపెక్కు.
నేనెందుకు ఎక్కాలి? నేను అలాంటి అమ్మాయిని కాదు.
అలాంటి దానివి కాకపోతే ఇలాంటి హోటల్కి ఎందుకు వచ్చావు?
మా ఆయనతో గొడవపడి లాడ్జ్కి వచ్చాను.
మీ ఆయనతో గొడవ పడితే పుట్టింటికి వెళ్ళాలి గాని ఇలా లాడ్జ్లోకి వస్తారా?
మా ఫ్యామిలీలో మొగుడుతో గొడవ పడితే లాడ్జ్కే వస్తాం, అది మా సంప్రదాయం.
ఒంటరిగా రావాలి గాని మరి వీడెవడు?
మా అన్నయ్య అమ్మా నాన్నలకి తెలియకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందామని ఫ్యామిలీ విషయం డిస్కస్ చేసుకుంటున్నాం.
ఆహా, నేను నమ్మను. నీకు పెళ్ళయింది అంటున్నావు కదా, నీ భర్తను చూపించు, అప్పుడు నమ్ముతాను.
భర్త?
రేపు జడ్జి విశ్వనాథం గారింటికి చీఫ్ గెస్ట్గా వెళ్తున్నాం.
సరే, ఇప్పుడు నా భర్తను చూపించాలి అంతేగా?
ఎస్.
నాతో రండి.